సీరియల్ నటి నయనిషారా ఈ పేరు పెద్దగా తెలియకపోయినా కానీ స్టార్ మాలో ప్రసారమయ్యే సూపర్ హిట్ సీరియల్ బ్రహ్మముడి అప్పు క్యారెక్టర్ ద్వారా మనందరికీ బాగా పరిచయమైన అమ్మాయి అని చెప్పొచ్చు. ఈ సీరియల్తో ఎంతోమంది అభిమానాన్ని సంపాదించుకున్న అప్పు తెలుగు అమ్మాయి కాకపోయినా తెలుగు వారికి బాగా దగ్గరైందనే చెప్పాలి తన నటన తట్టు. బ్రహ్మముడి ముందు ఈటీవీలో శ్రీమంతుడు మరియు వంటలక్క సీరియల్లో కూడా తన చక్కని నటనతో మనల్ని ఎంతగానో అలరించారు అప్పు. అయితే బ్రహ్మముడికి వచ్చినంత ఫేము తనకి రాలేదు మిగతా సీరియల్స్లో. అయితే ఈ ఫేమ్ ద్వారా కళ్యాణ్తో వెబ్ సిరీస్లో కూడా యాక్ట్ చేశారు. అయితే సినిమాలో కూడా హీరోయిన్ క్యారెక్టర్లో కనిపించబోతున్నట్టు రీసెంట్గా నైనిషా ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. అయితే కెరీర్లో బిజీగా ఉంటూ తన లైఫ్ని లీడ్ చేస్తున్నారు నైనిషా. కలకత్తాలో పుట్టి పెరిగి లక్నోలో తన స్టడీస్ని కంప్లీట్ చేశారట. జాబ్ కోసం హైదరాబాద్ వచ్చి అనుకోకుండా యాక్టర్ అయినట్టు తెలిసింది. నైనిషా పెళ్లి చేసుకుందంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి, కానీ అది ఎంత మాత్రం నిజం కాదు. వంటలక్క సీరియల్ కోసం హల్దీ షూట్ జరిగింది. ఆ షూట్లోని ఆ వీడియోని తన సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేసింది. ఆ వీడియోని చూసిన వాళ్ళంతా పెళ్లి చేసుకుంటున్నారంటూ రూమర్స్ క్రియేట్ చేస్తున్నారు. కానీ త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నట్టు తెలిపారు నైనిషా. కంగ్రాచులేషన్స్ నైనిషా అంటూ.